ఇక్కడ పాల్గొంటున్న మన సోదరులకి అందరికీ, పెద్దలకి, చిన్నలకి అందరికీ నా ధన్యవాదాలు. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి thank you. Mainly ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన సార్ ఈడ నుంచి నాలుగు సార్లు నిలబడ్డారు. ముందు రెండు సార్లు గెలిచినారు, ఒకసారి ఓడిపోయారు, మళ్ళీ గెలిచినారు. ఇప్పుడు పైన వాళ్ళ దయ వల్ల సీఎం అయినారు. ఇది చాలా గొప్ప విషయము. మా కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే గారు సీఎం అయినారు. ముందు అంటే గెలిచినారు, ఆ పార్టీ అపోజిషన్ ఉండే, అది ఉండే, ఇది ఉండే అని అట్లా ఇట్లా చెప్పి ఏం డెవలప్ చేయలేదు. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. ఆయన చేతనే రాజ్యం ఉన్నది. రాజ్యమే ఆయన చేత ఉన్నది. స్టేట్కే ఆయన సీఎం అంటే రాజుడు. సీఎం అంటే ఒక రాజు లెక్క. ఆ రాజు చేతిలో ఉన్నది. ఇప్పుడు ఏం చేసినా తెలుసుకుంటే ఏమైనా చేసుకోవచ్చు. ఉదాహరణ చెప్తున్నాము, ఇదే అంబేద్కర్ స్టాచ్యూ కాడ, ఇదే మన చౌరస్తాల, ఇదే మన అంబేద్కర్ ముందల నిలబడి మన సార్ ఏం చెప్పిండే? అయ్యా తమ్ముళ్ళారా, నాకు గెలిపియండి. అందరికీ చెప్పుకోనికి ఒక ఊరున్నది. వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారికి ఒక ఊరున్నది, కేసీఆర్కి ఒక ఊరున్నది, చంద్రబాబు నాయుడుకి ఒక ఊరున్నది. నాకిట ఈ ఊరైతుంది, నేను గిట మంచిగా చేస్తా, డెవలప్ చేస్తా, స్మార్ట్ సిటీ చేస్తా అని చెప్పి. ఇప్పుడు మనం చూస్తే చూడు అన్న, జరా అందరు గమనించాలి ఈ మాటకి. నేను కింది చౌరస్తా నుంచి వెళ్ళినామనుకో, పెద్ద మన అంబేద్కర్ స్టాచ్యూ వరకు వచ్చినంత వరకు మొత్తం గవర్నమెంట్ భూమి ఉంటది. ఫస్ట్ స్టార్ట్ అవుతుంది ఎంఆర్ఓ ఆఫీస్. ఎంఆర్ఓ ఆఫీస్ దాటిందంటే ఎంఆర్ఓ ఆఫీస్ అయిపోతుంది, పోలీస్ స్టేషన్ చాలు అవుతుంది. పోలీస్ స్టేషన్ బౌండరీ అయిపోతే మున్సిపాలిటీ బౌండరీ చాలు అవుతుంది. మున్సిపాలిటీ బౌండరీ పైన అయితే బొందలు ఉన్నాయి. ఆ బొందలు అయిపోయినాక ఖతీబ్ సాబ్ క్లబ్ ఉండదు. అది దాటి అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది. అది దాటితే మళ్ళీ bus stand, forest office ఉన్నది.
కోర్ట్.
కోర్టు లెక్కలు లోపల ఉన్నది. రోడ్ సైడ్ అయితే ఉన్నా కదా, ఫారెస్ట్ ఆఫీస్ ఉంది, ఫారెస్ట్ ఆఫీస్ అనగా బస్ స్టాండ్. కింది చౌరస్తా నుంచి పైన వరకు వచ్చినంత వరకు మొత్తం గవర్నమెంట్ భూమి. అయ్యా, నువ్వు డబల్ పీకిస్తే, 200-300 మంది ఫ్యామిలీలు, 200-300 మంది రోడ్ మీద ఉన్నారు. వాళ్ళ బతుకులు ఏం కావాలి? నువ్వు రాజుడుయా? స్టేట్‌ని నువ్వు పరిపాలన చేసే కాబిలా? నేను అడుగుతున్నా, సవాల్ చేస్తున్నా నేను నీకే సవాల్ డైరెక్ట్. నువ్వు డెవలప్ చేస్తావా, మందికి పరేషాన్ చేస్తావా అప్ప? చెప్పప్పా దొర, ఏడున్నావు నువ్వు? నువ్వు ఏడున్నావు? నేను అడుగుతున్నా నీకు, డైరెక్ట్ అడుగుతున్నా. ఎవ్వరేం చేయలేరు, మేము డైరెక్ట్ అడుగుతున్నాం. మేము ఓట్లు వేసినాం, మేము గెలిపించినాం. ఇదే చౌరస్తా మీద నిలబడి ఈరా మారా తిట్టినాం ఆపోజిషన్ పార్టీకి. అందుకోసమే మాకు హక్కు ఉన్నది కాబట్టి మేము అడుగుతున్నాం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నువ్వు డబ్బా పీకిపించినావు, మంచి పని చేసినావు అప్ప. కానీ అదే ఎంఆర్ఓ ఆఫీస్ కాడ నువ్వు కాంప్లెక్స్ కట్టి ఎవడైనా బతుకుతాడు. నా సోటి బీదవాడు అన్న ఎవరైనా బతుకుతాడు, ఈడ కూర్చున్న ఎవరైనా బతుకుతారు. రోడ్ మీద చూడు, అక్కడ మళ్ళీ చూడు, ఒక 10, ఈ నుంచి 10 షాపులు ఎంచుకోండి, 10 మంది ఖర్చు లేకుంటారు ఈడ. ఆ పరిస్థితి ఉండదు ఈడ. చౌరస్తా మీద ఒక 10 మంది నిలబడితే ఒక రెండు మందికి పని దొరకదు ఈడ కొడంగల్. ఆ స్థాయి ఉంది ఈ కొడంగల్, అంతా వేస్ట్ అయిపోయింది. మొన్న నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఒక మంచిగా షట్టర్లు కట్టి, అదే పోలీస్ స్టేషన్ బౌండరీ కాడ కట్టి, అదే మున్సిపాలిటీ బౌండరీ కాడ కట్టి, అదే హాస్పిటల్ బౌండరీ కాడ కట్టి, ఆ నుంచి వరకు మొత్తం డబ్బులు పీకిస్తుంది కదా, మళ్ళీ వాళ్ళ బతుకులు ఏం కావాలి అప్ప? వాళ్ళ ఎట్లా బతకాలి? మొన్న మొన్న వేసుకోలేరు వాళ్ళు, నువ్వు వచ్చినప్పుడు వేసుకోలేరు. నువ్వు వచ్చి 20 సంవత్సరాలే అయినాయి. ఆ 20 సంవత్సరాల నుంచి బతుకుతలేరు వాళ్ళు. వాళ్ళు నాయన తాత కాడ నుంచి డబ్బాలు ఉన్నాయి వాళ్ళవి. 30-40 సంవత్సరాల నుంచి డబ్బాలు ఉన్నాయి. ఈ కొత్త డబ్బాలు కాదు, ఈ రోజు పెట్టలేరు. నువ్వు వచ్చినప్పుడు పెట్టలేరు. 20 సంవత్సరాలు అయ్యాయి నువ్వు ఇచ్చి. నీకన్నా రాకన్నా ముందు, నేను పుట్టకన్నా ముందు ఈ డబ్బాలు ఉన్నాయి. నేనన్నా 40 సంవత్సరాలు అవుతున్నాయి. నేను పుట్టకన్నా ముందు నుంచి నా డబ్బాలు ఉన్నాయి. ఆ డబ్బాల్ని పీకిస్తే చాలా మంచి కార్యం చేసినప్ప, చాలా మంచి డెవలప్మెంట్ కోసం అని ఎవ్వరు సపోర్ట్ చేయలేడు. అదే ఇంతకు ముందు అదే డబ్బా పీకుతుండ్రి, పీకితే మీరే తమరే నిలబడి చెప్పినారు, ముందు కట్టియండి, ఇంటి నుంచి కాంప్లెక్స్ కట్టండి, డబ్బులు తీయండి అని మీరే ఆపిచ్చినారు. మళ్ళీ ఏమాయప్ప, 2 నెలలు పీకి, 2 నెలలు 3 నెలలు అవుతుంది. ఏమైనా పని అవుతున్నదా ఈడ? అగో వాళ్ళు చూడు ఎట్లా ఉన్నారు. జర తమ్మి అట్లా చూడు. అగో చూడు, వాళ్ళ బతుకులు చూడు. వాన పడితే వాళ్ళు ఏడ పోవాలి? మంది ఏడ నిలబడాలి? వాన పడితే ఏడ పోవాలి? ఒక్కడొక్కడిని పరేషాని చూడు. వాళ్ళు బండిలు పెట్టుకొని ఎట్లా పరేషాన్ ఉన్నారు. వాళ్ళు సామాన్ ఏడ పెట్టాలి? వాళ్ళు ఏడ నిలబడాలి? నువ్వు వాళ్ళకి సహారా చేస్తావా లేదా? మేము అడిగేది ఏంది అంటే, ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఎవరు తెమ్మన్నారు అప్ప నీకు? ఎవరు తెమ్మన్నారు? మేము అడిగినామా తెమ్మని? నువ్వే తెచ్చినావు కదా. తెచ్చిన సొమ్ము ఎందుకు తీసుకుపోతున్నావు? మేము తెచ్చిన సొమ్ము ఎందుకు తీసుకోపోతున్నావు? అది అడిగేది సవాల్, నీకే డైరెక్ట్ సవాల్. తెచ్చిన సొమ్ము ఎందుకు తీసుకోపోతున్నారు తమరు? మేము అడుగుతున్నాం మీ నుంచి. పని అయి, అవ్వప్ప, ఆడ ఇంతకు ముందు గిట్ట హాస్టల్ కట్టినారు కదా, ఇంతకు ముందు గిట్ట హాస్టల్ ఉంది కదా ఆడ, మళ్ళీ దాని పక్కనే అవుతుండే. సరే, చెరువు ఉన్నది, అది ఉండదు, ఇది ఉన్నది అంటున్నావు. మళ్ళీ ఇంకో జాగా చూసుకొని ఈడనే కొడంగల్కి పెట్టు. నువ్వు కొడంగల్ కాన్స్టిట్యున్సీలో పెట్టుకున్నా ఏమవుతుంది? 10 కిలోమీటర్ల దూరం అంటే కొడంగల్ ఎట్లా బాగుపడాలప్ప మళ్ళీ? కొడంగల్ కాన్స్టిట్యున్సీ కదా, ఈ కాన్స్టిట్యున్సీ పూడ్చేసి తాండూరులో కలుపుతారా మళ్ళీ? సరే అప్ప, ఏడైనా కలుపు, కానీ ఈడ బతుకు తీరు అయితే చేయి మాకు. 10 మంది నిలబడితే బతకనీకే చేయి. ఇదే ఉదాహరణ కోస్గిలా 100 మంది, 200 మంది, 300 మంది నిలబడుతున్నారు పొద్దుల. వాళ్ళకి అందరికీ బతుకు దొరుకుతుంది. ఆడ అట్లా డెవలప్ అయ్యి, మళ్ళీ అదే ఈడ డెవలప్ చేయి నువ్వు. డిగ్రీ కాలేజ్ ఆడనే, బీటెక్ కాలేజ్ ఆడనే, డిపో గాడనే, మళ్ళీ ఏమేమో మొత్తం గాడనే అని తీసుకుపోతే మేమేం చేయాలి అప్ప? మేము ఎట్లా బతకాలి? మేము ఒకటే మాట అడిగేది, ఒకటే మాట, integrated hostel, integrated hostel, hostel పీక్తివి. సరే, పీక్తి, ఆడ నుంచి తరిమితి, ఆ ప్లేస్ నచ్చలేదు, వేరే ప్లేస్కి రా. మెయిన్లీ మేము చెప్పేది, ఇప్పుడు ఈడ అయితే పని చాలు అయిందే కదా, కొట్లాడి అందరికీ తోటి కొట్లాడిపిచ్చి నీకు భూమి ఇప్పిస్తే గవర్నమెంట్కి. ఏమప్పా ఇచ్చిండ్రా లేదప్పా, భూమి ఇచ్చిండ్రా లేదా చెప్పుడప్పా ఎర్రపల్లిలో. మళ్ళీ వాళ్ళ సొమ్ము తీసుకున్నావు, ఏమని తీసుకున్నావు? వాళ్ళకి జాబ్ ఇస్తా, జాబ్ ఆశ. భూమి పోతే పోనీ అప్ప, జాబ్ అని వస్తుంది కదా అని వాళ్ళ ఆశతో ఏం చేసిండ్రు? చేసి బతుకుతున్న భూమికి నీకు అప్పగిచ్చినారు.
అయితే నువ్వేం చేస్తున్నావు మళ్ళీ? అది సవాల్ అడుగుతున్నాం డైరెక్ట్ నీకే, నీకే డైరెక్ట్ అడుగుతున్నాము. కాలేజు ఎందుకు తీస్తున్నారు మీరు? మెడికల్ కాలేజ్ మాకు కావాలి. మేమైతే ముందు అడగలేకుంటిమి, మీరే ఇచ్చినారు, చాలా మంచి పని చేస్తున్నారు, కానీ అది తీయరాదు. ఎందుకు తీస్తారు? 5-6 కోట్లు ఖర్చు అయినాయి ఆల్రెడీ ఆడ. మళ్ళీ ఆ కోట్లు ఎవరు ఇస్తారప్ప? ఎవరి చేతి నుంచి ఇయ్యాలి? ఈడ క్యాన్సిల్ చేసి వేరే జాగాలో ఏమికి ఏం అవసరం? ఈడ భూమి లేదా? ఈడ సౌకర్యం లేదా? ఏం కారణం తీయనికే? మేము డైరెక్ట్ సవాల్ నీకే అడుగుతున్నాం. ఇక్కడ కడితే రైల్వే దగ్గర అవుతుంది, తాండూరు ఇక్కడిక్కడే అవుతుంది. హైదరాబాద్ నుంచి రానికే పోనీకే మంచి మొత్తం సౌలత్ ఉన్నది. లగ్గచర్లలో ఏం సౌలత్ తీసుకోపోతున్నారు? మన సవాల్, డైరెక్ట్ సవాల్. ఇక్కడ మొత్తం సౌకర్యం ఉంది, ఇచ్చిన భూమి కొట్లాడి ఇప్పించినాము. మళ్ళీ మీరేం చేస్తున్నారప్ప? కాలేజ్ ఏం అవసరం తీసుకోపోనీకి? మా కాలేజ్ మాకు కావాలి, మెడికల్ కాలేజ్ మాకు కావాలి. దయచేసి సీఎం గారు, మీరు మా వారు, మా రాజుడు మీరు ప్రెసెంట్, ప్రతి మన సౌకర్యం ఇప్పించే బాధ్యత మీకున్నది. అదే ఉదాహరణ మొన్న ఒకరు వచ్చిండ్రి ఇట్లే, ఇక్కడే ఒకరు వచ్చిండ్రి. వస్తే, అరే ఏమప్ప ఇంత మేము సీఎం ఊరు అంటే ఎట్లా ఉంటుందో అనుకున్నాము, కొడంగల్ అంటే ఏమో అనుకున్నాము, ఏమప్ప ఏం లేదు ఈడ. అరే 9, 8 అయిందాడే మొత్తం ఏమప్ప ఇది పల్లెటూరులాగా అయిపోయి ఒక్క లైట్ కనిపిస్తలేదు 8 గంటలకి అని చెప్తున్నారు. ఆ పరిస్థితి మాది ఉంది దొరా, నువ్వు వచ్చి ఈడ చూడు, చూస్తే అర్థమవుతుంది. మన ఎన్టీ రామారావు గారు ఉండ్రి, వేషం వేసుకొని తిరుగుతుండ్రి. అట్లా పని అయితే ఇప్పుడు ఎవరు చేయలేరు. కానీ ఏమైనా మనకేమున్నది ఈడ? ఏం సౌకర్యం ఉంది? మీ వాళ్ళకి అడగకప్పు, మీ వాళ్ళు జేబులు వేసుకొనికే సరిపోయినారు. మీ వాళ్ళకి అడగకు, డైరెక్ట్ ఈడ ఎవరికైనా పంపి తెలుసుకో, ఇక్కడ పరిస్థితి ఏముంది నీకే అర్థమవుతుంది. చాలా ఘోరంగా అయిపోయింది పరిస్థితి. ఎంట మళ్ళీ చూడు, వాళ్ళు బండిలు పెట్టుకున్నారు, కానీ బండిల ముందర ఒక్క గిరాక్ లేదు. తమ్మి ఆడ చూపి, తమ్మి కెమెరా చూపి, ఒక్కడైనా ఉన్నాడా? ఆ నుంచి ఎక్కువ 10 బండ్లు ఉన్నాయి, 10 బండ్లు ముందర ఒక్క గిరాక్ లేదు, ఒక్క గిరాక్ లేదు. ఆడ ముందర చూడు, ఆ 10 బండ్ల మీద ఒక్క గిరాక్ లేదు. ఆ పరిస్థితి ఉంది ఈడ కొడంగల్లో, ఆ పరిస్థితి ఉంది. నేను చెప్తున్నా డైరెక్ట్, ఇది చూసుకో, అట్లా చూసుకో. ఒకసారి నిజంగా వీడియో తీస్తాం అట్లా.
గిరాకున్నాడా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, 10 బండ్లు, 10 బండ్ల మీద ఒక్క గిరాక్ లేదు. నేను అదే చెప్తున్నా, మాకు బతుకు తీరు కావాలి. నువ్వు కాంప్లెక్స్ కట్టి, అది కట్టి, ఇది కట్టి, కానీ గిరాక్ రావాలి కదా, మంది రావాలి కదా. మంది ఎట్లా వస్తారు? నువ్వు ఏమైనా కాలేజ్, మన కాలేజ్ మాకు ఇస్తే మంది వస్తారు. ఆ? నువ్వు ఈ డెవలప్మెంట్ అంటావు, ఖాళీ రోడ్ ఇచ్చినట్లు చేసి కాంప్లెక్స్ కడితే ఎవరుంటారప్ప? దాంట్లో దయ్యాలే ఉంటారు. అంతమంది అంత పెద్ద హాస్టల్, హాస్పిటల్ కడుతున్నామని మేము ఖుషి అయితే, కానీ ఇప్పుడు హాస్పిటల్ అంత పెద్ద కట్టి ఏం లాభం అవుతుంది? దాంట్లో దయ్యాలే ఉంటాయి. ఆ? ఎవడుంటాడప్పా? నువ్వు మెడికల్ కాలేజ్ తీసుకోపోయినాక ఇది హాస్పిటల్ ఏం పనికి వస్తుంది? ఆ? ఇక్కడ ఏమైనా ఉంటుందా? ఏం లేదు. దయచేసి మీకు మేము చెప్తున్నాము, రిక్వెస్ట్ చేసి, మన సీఎం గారు, దయచేసి మీకు చెప్తున్నాం మేము, మా కాలేజ్ మాకు ఇప్పియండి, మా మెడికల్ కాలేజ్ ఇక్కడే ఉంటుంది. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, మెడికల్ కాలేజ్ మా కాలేజ్ మాకు ఉండాలి. ఎందుకంటే ఈడ మారుమూల గ్రామం కొడంగల్ అని మీకు గిట ఎరక, ఈడ బతుకు తీరు లేదని మీకు గిట ఎరక, ఇక్కడ గురించి మీకు ఎరక. ఒక చౌరస్తా మీద నిలబడితే ఒక ఐదు మంది బతకనీకే లేదు ఈడ. అందుకోసమే మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈడ చూస్తే ఒక్కడు కనిపించడు. ఈ టైం ఏమవుతుంది? వేరే ఊళ్ళో పోయి చూడండి, చౌరస్తా చూస్తే గడగడ గడగడ అంటుంటది. ఈడ ఉన్నది, ఎందుకున్నది? ఈడ రానీకే పోనీకే ఏమవసరం? అందుకే ఇప్పుడు ఒక ఆలోచించండి, స్వయంగా మా కొడంగల్ గురించి ఆలోచించండి. కొడంగల్ కాన్స్టిట్యుయెన్సీలోనే ఉన్నది లగచర్ల అంటే అది కాని పని. మా కొడంగల్ లోకల్ గురించి ఆలోచించండి. మేము రిక్వెస్టింగ్ చేస్తున్నాం మీకు, దయచేసి మా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అది వినండి. ఖాళీ మీరు గాలిలా తిరిగితే గాలిలా అయిపోతారు, మీ ఇష్టం అప్ప. లాస్ట్ ఇదే మాట. అస్సలాము అలైకుం.